పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలోని శ్రీ అభయాంజనేయ స్వామి వారికి ఐదవ వార్షికోత్సవం సందర్భంగా లక్ష తమలపాకుల పూజ హోమం అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి Kovvali foundation chairman, Telugu Desam party senior నాయకులు కొవ్వలి యతిరాజ రామ్మోహన్ నాయుడు, tdp ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు స్వామివారిని దర్శించుకున్నారు. ఉత్సవ కమిటీ వారిని మర్యాదలతో స్వాగతం పలికారు.
తిరుమాని లక్ష్మీపతిరాజు గారు ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చే కుమారుడు శ్రీ హేడుకొండల గారు యాభై కేజీల బియ్యం,
హలో ప్రధాన హోమాక్షయ కర్మణి హోమానంతరం ఆది సిద్ధ్యర్థం తద్దోష పరిహారార్థం ఆదిత్యాది నవగ్రహ హోమం హోష్యే.
పులపర్తి లక్ష్మణరావు గారు రెండు వందల రూపాయలు,
ఇప్పటి వరకు ఆంజనేయ స్వామి ప్రధాన హోమం పూర్తయిందండి. తర్వాత ఇప్పుడు నవగ్రహాలకి కూడా హోమం జరుగుతుంది. ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ పవిత్రమైన ఈ మాఘమాసంలో సూర్యనారాయణమూర్తి ప్రీతి వరకు మన ముత్యాలపల్లిలో శ్రీ బండి ముత్యాలమ్మ వారి ఆలయ సమీపంలో గత ఐదు సంవత్సరాల క్రితం ముప్పై ఆరు అడుగుల భారీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహ మహోత్సవం, ప్రతిష్టా మహోత్సవం శ్రీమాన్ పెద్దింటి అనిల్ కుమార్ ఆచార్య సిద్ధాంతి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామస్తులందరి సహకారంతో ఆ యొక్క ప్రతిష్టా మహోత్సవం జరిగి ఈ రోజుకి ఐదు సంవత్సరములు అయినటువంటి సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా వార్షికోత్సవ మహోత్సవాన్ని ఈ మాఘ శుద్ధ ఏకాదశి నాడు నిర్వహించడం జరుగుతున్నది.
బస్వాని శివనాగ దుర్గ గారు, రామ తులసి గారు వంద రూపాయలు.
దానిలో భాగంగానే ఈరోజు కూడా స్వామివారి యొక్క పంచమ వార్షికోత్సవ మహోత్సవాన్ని ఇక్కడ యజమాని దంపతులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క వార్షికోత్సవంలో భాగంగా స్వామివారికి విశేషంగా పంచామృతాలతో స్నపనము అనగా అభిషేక కార్యక్రమము యావన్ మంది భక్తుల చేత కూడా లక్ష తమలపాకులతో పూజా కార్యక్రమం, సింధూరంతో పూజా కార్యక్రమం కూడా నిర్వహించి, అలాగే కదలీ ఫలములు అనగా అరటిపళ్ళు, మాషచక్రములు, అపోపములు ఇత్యాది ఆంజనేయ స్వామి వారి ప్రీతికరమైన ద్రవ్యాలతో ఇక్కడ హనుమత్ వామ కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వార్షికోత్సవంలో భాగంగా స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా ఇక్కడ వారు ఏర్పాటు చేయడం జరిగి ఈ చుట్టుపక్కల అనేక గ్రామాల నుండి విశేషంగా భక్తులు ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి వారందరూ కూడా తన్మయులై ఆ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి వారు పాత్రలవుతూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల అనేక ప్రాంతాల్లో ఈ అభయాంజనేయ స్వామి వారు భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా అందరికీ కూడా అభయం ఇచ్చి రక్షించేటువంటి స్వామిగా ప్రసిద్ధి చెంది ఉన్నారు. అటువంటి ఈ యొక్క ముత్యాలపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహము, స్వామి యొక్క దివ్య ఆశీస్సు యావతందరికీ కూడా ఉండాలని చెప్పేసి స్వామివారికి అందరి తరపు కూడా ఒక్కసారి శిరస నమస్కరిస్తూ అందరికీ కూడా అనేక మంగళాశాసనములు అందజేస్తూ నిత్య శ్రీ నిత్యమంగళం. జయ శ్రీరామ్.